And of, of, our, of our Honorable Chief Minister, sir. Uh, it's also glad to know that the government of A P E has launched numerous welfare and developmental schemes, Jagananna Thodu, A P TIDCO Housing, uh, et cetera, reaching the transparent, seamless and efficient manner, uh, which is contributing an increase of the future. The government of Andhra Pradesh has introduced the noble scheme uh, to handhold the Chiru Vyaparulu, uh, artisans and people engaged in hand. This scheme was launched by our Honorable Visionary Chief Minister. These schemes are that, uh, that is also being implemented by the banks, but there we are serving only in municipal areas. But Jagananna Thodu scheme covers entire rural and semi-urban. Uh, and the Department of G S W S and other departments like P R and R D is extending very good support to all the banks for recovery of the loans, uh, mapping uh, two village and one percent. So the district-wise targets have already been given thousand beneficiaries in the entire state. And the target set for this phase eight is three lakh ninety-five thousand uh, beneficiaries. And the renewal of the loans, as I discussed, it is happening very seamlessly, sir. And so far, if we consider the entire scheme, the beneficiaries have got benefited, and the total of the government, sir. I would like to add one more, if we consider including this four hundred eighteen crores, if we and May four lakh twenty-six thousand, and total is coming to thirty-three lakhs.
ఇది అక్క చెల్లెమ్మలకు మరింత సాధికారత ఇచ్చే కార్యక్రమం.
ఇదిగో ఈ వీధి వ్యాపారుల అదృష్ట చక్రం కూడా తిరిగింది. ఇప్పుడు ఏ చిరు వ్యాపారి అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడటం లేదు. అందుకు ఈ టిఫిన్ షాపు యజమాని, ఈ తోపుడు బండి తాయారమ్మ లాంటి వాళ్ళ మొహాల్లోని చిరునవ్వులే నిదర్శనం.
చిరునవ్వుల పంట సిరులే ప్రతి ఇంట, చీకటి తెల్లవారెనంట. కలలే నిజమై కరుణే వరమై మరణే లయ వచ్చిందంట.
లేస్ వర్క్, బొబ్బిలి వీణ, బ్రేస్ క్రాఫ్ట్ ఆర్టికల్స్ అమ్మకాల ద్వారా రెండు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు రోజువారీ పెట్టుబడుల కోసం తీసుకున్న అప్పులపై మూడు నుంచి పది శాతం వడ్డీల కారణంగా నడ్డి విరుగుతున్న చిరు వ్యాపారుల జీవితాల్లో నేడు లాభాల చిరుజల్లులు.
ఈరోజు రాష్ట్రంలో చిరు వ్యాపారాలు చేసుకుంటా ఉన్న నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, వారు చేస్తా ఉన్న చిరు వ్యాపారాలకు ఈరోజు నిజంగా ఒక గొప్ప తోడు ఇవ్వడం జరుగుతా ఉంది.
కార్యక్రమం ఈరోజు జగనన్న తోడు అనే కార్యక్రమం ఎనిమిదవ విడత కార్యక్రమం జరుగుతుంది.
పరిస్థితి ఎలా ఉంటుంది, వీళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయి అనేది మనమంతా కూడా మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నా కూడా ఎప్పుడూ కూడా వాళ్ళ బ్రతుకులు ఎలా మార్చాలి, వాళ్ళ బ్రతుకులు ఇలానే ఎందుకున్నాయి, వీళ్ళకి డబ్బులు పుట్టాలి, వ్యాపారాలు చేసుకోవాలి అని అంటే వీళ్ళు పడతా ఉన్న కష్టాలు ఏమిటి అని బహుశా ఎప్పుడూ కూడా ఎవరు కూడా ఇంత ఆలోచన పెట్టి ఇంత మనసు పెట్టి బహుశా ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోలేదేమో. కానీ నా కళ్ళ ఎదుట ఇది కనిపించినప్పుడు దాదాపుగా బహుశా నా పాదయాత్ర కానివ్వండి, పాదయాత్ర వల్ల జరిగిన పరిస్థితులు కానివ్వండి, ప్రతి జిల్లాలోనూ కూడా ఇది కనిపించేది. అప్పు కావాలి అని అంటే, వ్యాపారాలు చేసుకోవాలి అని అంటే కనీసం ఒక వెయ్యి రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ కోసం ఏదైనా కూరగాయలు కానీ ఏదైనా పనిముట్లు కానీ ఏదైనా తెచ్చుకోవాలి అని అంటే, ఏం తెచ్చుకోవాలన్నా కూడా ఒక వెయ్యి రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ కింద తెచ్చుకోవాలి అని అంటే వెయ్యి రూపాయలు ఇచ్చేసరికి ఒక వంద రూపాయలు అప్పటికప్పుడే కట్ చేసుకొని సాయంత్రానికి మళ్ళీ తిరిగి వెయ్యి రూపాయలు మళ్ళీ వడ్డీ మళ్ళీ డబ్బులు అసలు తీసుకునే పరిస్థితి దశాబ్దాలుగా కూడా కనిపిస్తా ఉన్నా కూడా ఎవరు కూడా దీనికి ఒక సొల్యూషన్ చూపాలి అని చెప్పి ఏ పొద్దు కూడా అడుగుపడాలి. కానీ మన ప్రభుత్వం గర్వంగా కూడా చెప్పే అంశం ఏమిటి, నిజంగా మారుపేరుగానే నిలబడింది. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పరిస్థితుల గురించి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి గ్యారంటీలు లేకపోయినా కూడా ఇచ్చేట్టుగా వాళ్ళకు అరేంజ్మెంట్ చేయడం, ఆ దిశగా వేయించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఈరోజు ఎనిమిదవ దఫా కింద ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటాం. ఎనభై ఆరు వేల ఎనభై నాలుగు మంది చిరు వ్యాపారులకు ఈరోజు మరో ఎనభై ఆరు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణంగా ఈరోజు అందిస్తా ఉన్నాం.
పరిస్థితిలో నిజంగా మించిన ప్రతిదీ కూడా మాకు అమలు చేసి జగనన్న తోడు అనే పథకాన్ని మాకు పెట్టారన్న. ఆ జగనన్న తోడు పదివేలు అన్న. అన్న మేము వడ్డీకి అన్న మేము వ్యాపారం చేసుకున్నప్పుడు సాయంత్రం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సంపాదించుకున్నదంతా ఆ వంద రూపాయల రూపంలో వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళం అన్న. కానీ.
మా.
M L A M L A.